ఇంకొక గొప్ప విషయం ఏమరా అంటే అన్న, లాస్ట్ ఒక నెల రోజుల నుంచి మన రాష్ట్రంలో చాలా అద్భుతాలు జరుగుతున్నాయి. మొన్ననే మొంతే అనే ఒక తుఫాన్ వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు చాలా చాకచక్యంగా వ్యవహరించి వర్షపాతాన్ని తగ్గించి తుఫాన్ని వేరే దారిలో పంపించినాడు. అది అయిపోయిన వెంటనే నారా లోకేష్ గారు ఆయనకున్నటువంటి శక్తి సామర్థ్యాలను అన్నీ ఉపయోగించి మన దేశంలో ఉండే మహిళల్ని వరల్డ్ కప్ కొట్టేలాగా చేసినాడు ఆయన. చంద్రబాబు నాయుడు గారు ఆయనకున్నటువంటి అనుభవాన్ని అంతా ఉపయోగించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కనుక్కొని మన రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడిపిస్తున్నాడు. ఇవి పొద్దున్న లేచేపటి నుంచి రాత్రి వరకు మీడియా ఛానళ్ళల్లో వాళ్ళకి ఇచ్చేటటువంటి ప్రొజెక్షన్లు. వాళ్ళ గురించి అంత గొప్పగా చెప్తున్నారు కదా, అంత అనుభవజ్ఞులైన చంద్రబాబు నాయుడు గారికి 5,000 కోట్ల రూపాయలు ఈ మెడికల్ కాలేజీలను పూర్తి చేసేదానికి ఎందుకు పుట్టడం లేదనేది ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయాలా. ఈరోజు మెడికల్ కాలేజీల విషయంలో ప్రభుత్వం పైన తీవ్రమైన వ్యతిరేకత, కల్తీ మద్యం విషయంలో ప్రభుత్వం పైన తీవ్రమైన వ్యతిరేకత, రైతులకు గిట్టుబాటు ధరలు లేవు, రైతులు పండించిన పంటలు ఈ వరదలకు వర్షాలకు నాశనం అయిపోతున్నాయి, ఇన్పుట్ సబ్సిడీలు లేవు, క్రాప్ ఇన్సూరెన్సులు లేవు, విద్యార్థులు ఒక పక్కన కరువు, ఈరోజు రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు కూడా నాశనం అయిపోయే పరిస్థితి, విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్లు లేవు, ఎవరికైనా వైద్యం చేయించుకుందామంటే ఆరోగ్యశ్రీ సేవలను నిలిపేసినారు. కాబట్టి ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుగుదేశం వాళ్ళు గ్రామాలలోకి పోతే నిలదీసే పరిస్థితి ఉంది కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారికి అంత పెద్ద ఎత్తున స్పందన వస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ.